Hello friends, welcome back to my YouTube channel. ఈ వీడియోలో మీకు చాలా బాగా ఉపయోగపడే ఒక టాపిక్ని అయితే తీసుకొచ్చిన. సో మరి మనం కొత్త కార్ కొన్న వెంటనే దానికి కొన్ని accessories అయితే ఇన్స్టాల్ చేయించుకోవాల్సి వస్తుంది. సో మరి ఈ accessories నేను ప్రైమరీగా అలానే సెకండరీగా అయితే డివైడ్ అయితే చేశాను. సో మరి ఈ టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు నేను చాలా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. మీరు ఈ వీడియోని అయితే తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అలానే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. సో మరి ఇక్కడ నేను కార్ accessories ని 2 కేటగిరీ కింద అయితే డివైడ్ చేసిన. ఒకటి వచ్చేసరికి ప్రైమరీ, ఇంకోటి వచ్చేసరికి సెకండరీ. సో మరి ప్రైమరీ అంటే ఏంటంటే కారు ఉన్న ప్రతి ఒక్కరు ఈ ప్రైమరీ accessories ని అయితే 100% మన కార్లో ఇన్స్టాల్ అయితే చేయించుకోవాలి. ఈ సెకండరీ accessories మరి 100% కాకుండా మన దగ్గర ఒకవేళ మనీ ఉంటే మనమైతే ఇన్స్టాల్ చేయించుకోవచ్చు. సో మరి ఇప్పుడు ప్రైమరీ accessories గురించి అయితే మాట్లాడదాం. ఇక్కడ నేను ప్రైమరీ accessories కింద 5 అయితే సెలెక్ట్ చేసిన అనమాట. ఫస్ట్ వచ్చేసరికి ఫ్లోర్ మ్యాటింగ్. మనం కొత్త కార్ తీసుకున్నాక ఫ్లోర్ మ్యాటింగ్ అయితే 100% చేయాలన్నమాట. సో మరి ఫ్లోర్ మ్యాటింగ్ పైన ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ అయితే ఉంటుంది. సో నా ఒపీనియన్ వచ్చేసరికి ఫ్లోర్ మ్యాటింగ్ అయితే 100% చేయాల్సిందే. ఎందుకంటే మనకు తెలియకుండానే మన కార్లో వాటర్ అయితే పోవచ్చు, లేకపోతే రైనీ సీజన్లో చాలా వరకు బురద అయితే కార్లో అయితే ఉంటుందన్నమాట. సో మరి ఫుల్ మ్యాటింగ్ చేయకపోతే ఆ బురద అనేది డైరెక్ట్గా మన కార్ యొక్క ఫ్లోర్కి అయితే టచ్ అవుతుంది. అలా టచ్ అయినప్పుడు ఫ్లోర్ పైన పెయింటింగ్ అయితే లేచిపోవడం కానీ అండ్ దాంతోపాటు రస్ట్ వచ్చే అవకాశాలు అయితే చాలా వరకు అయితే ఉన్నాయి. సో మరి ఇదంతా మనకు ఎందుకు అనుకుంటే ఫుల్ మ్యాటింగ్ అయితే 100% అయితే చేపియండి. సో మరి దానివల్ల మనకు నష్టం ఏముంది చెప్పండి. ఫుల్ మ్యాటింగ్ చేపిస్తే ఏంటంటే మన కార్ యొక్క ఫ్లోర్ అయితే చాలా వరకు నీట్గా అయితే ఉంటుంది. ఏదైనా వాటర్ పడ్డా, ఫుడ్ పడ్డా, ఎక్సెట్రా ఏం పడ్డా కూడా మనము ఈజీగా అయితే ఒక క్లాత్ తీసుకొని క్లీన్ అయితే చేసుకోవచ్చు. ఇది ఫుల్ మ్యాటింగ్. సో మరి ఫుల్ మ్యాటింగ్ చేయడానికి మన కాస్ట్ ఎంత పడుతుందంటే అప్రాక్స్గా 2000 నుంచి 5000 మధ్యలో అయితే అవుతుంది కార్ యొక్క సైజుని బట్టి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫుట్ మ్యాట్స్ అనమాట. ఇప్పుడు ఫుల్ మ్యాటింగ్ అయితే అయిపోయింది. ఫుల్ మ్యాటింగ్ అయిపోయినాక దానిపైన మళ్ళీ మనము ఫుట్ మ్యాట్స్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే కార్లోకి మట్టి ఉన్నా ఏదైనా డస్ట్ ఉన్నా కూడా ఖాళీ మనము ఆ మ్యాట్స్లో కొన్ని బయటకు తీసి క్లీన్ చేసేస్తే మనకు కార్ అయితే నీట్గా అయితే ఉంటుంది. మళ్ళీ క్లీన్ చేసిన వెంటనే ఆ మ్యాట్స్ అనేది మనము మళ్ళీ ఇన్స్టాల్ అయితే చేసుకోవచ్చు. సో ఇది మనకు ఫుట్ మ్యాట్ ఒక అడ్వాంటేజ్ అనమాట. సో మరి ఫుట్ మ్యాట్ ఒక కాస్ట్ ఏ విధంగా ఉంటుందంటే 1000 నుంచి ఇంకా 2000, 3000, 5000 ఇలా పెరుగుతూనే ఉంటుందన్నమాట. సో మరి ఇక్కడ ఫుట్ మ్యాట్స్లోనే చాలా రకాలైతే ఉంటాయి. లైక్ 3D foot mats అని, 5D foot mats అని, 7D foot mats అని. చాలామంది ఏంటంటే ఫుల్ మ్యాటింగ్ బదులు 7D foot mats అయితే రికమెండ్ చేస్తుంటారు అనమాట. సో చాలామంది ఏమంటారంటే కార్కి ఫుల్ మ్యాటింగ్ చేసే బదులు 7D mats వేయించుకుంటే కార్ యొక్క ఫ్లోర్ అయితే ఫుల్గా కవర్ చేస్తుంది. సో మరి ఫుల్ మ్యాటింగ్ బదులు ఈ 7D mats అయితే యూజ్ చేసుకోమని చెప్తారు. సో ఇదైతే నేను అసలు రికమెండ్ చేయను. కంపల్సరీ మీరు 7D mats వాడినా కూడా ఫుల్ మ్యాటింగ్ చేయించుకోవడం అనేది మనకే మంచిదని చెప్తా. ఈ విధంగా మరి ఫుట్ మ్యాట్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి సీట్ కవర్స్. సీట్ కవర్లో కూడా మనకు చాలా రకాలైతే ఉంటాయి. సో మరి ప్రీవియస్గా ఏంటంటే సీట్స్కి మనకు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉండకుంటుండే. సో అలాంటప్పుడు ఏ సీట్ కవర్స్ వేసినా కూడా మనకు ఏం ఫరక్ అయితే పడకుంటుండే. కానీ ఇప్పుడు ఏంటంటే సీట్స్ కూడా మనకు ఎయిర్ బ్యాగ్స్ వస్తున్నాయి కాబట్టి దాని తగ్గట్టుగానే మనకు మార్కెట్లో సీట్ కవర్స్ అయితే ఉంటాయి. ఒకవేళ మీ కార్లో సీట్స్కి ఎయిర్ బ్యాగ్స్ ఉంటే మీరు కంపల్సరీగా ఎయిర్ బ్యాగ్కి అనుకూలంగా ఉన్న సీట్ కవర్స్ మాత్రమే వేయించుకోండి. మళ్ళీ సీట్ని ఫుల్లీ కవర్ చేయించుకుని సీట్ కవర్ వేయించుకుంటే మాత్రం చాలా ప్రమాదం అని చెప్తాం. సో మరి సీట్ కవర్స్ వేసే టైంలో ఒకవేళ మీ సీట్స్ కనుక ఎయిర్ బ్యాగ్స్ ఉంటే కంపల్సరీ దానికి ఫిట్ అయ్యేటట్టే సీట్ కవర్స్ అయితే వేయించుకోండి. సో మరి దీని ఒక కాస్ట్ కూడా అరౌండ్గా 3000 నుంచి 7000 వరకు అయితే వేరీ అయితే అవుతుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి స్టీరింగ్ కవర్. స్టీరింగ్ కవర్ కూడా మన కార్కి చాలా ముఖ్యం అనమాట. ఎందుకంటే గ్రిప్ ఉండనీకే. చాలా వరకు షోరూమ్ నుంచి వచ్చిన స్టీరింగ్ అయితే చాలా స్మూత్గా అయితే ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు గ్రిప్ అయితే జారిపోవడం అయితే జరుగుతుంది. సో దానివల్లనే మనము బయట అయితే మనం మంచి గ్రిప్ ఉన్న స్టీరింగ్ కవర్ అయితే వేయించుకోవాలన్నమాట. సో మరి అలా వేయించుకుంటే మనకు స్టీరింగ్ ఒక గ్రిప్ అయితే చాలా మంచిగా అయితే ఉంటుంది. సో దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 500 నుంచి 1000 మధ్యలో అయితే ఉంటుంది. అండ్ ఫైనల్ వన్ వచ్చేసరికి కార్ కవర్ అనమాట. కార్ అనేది మనకు ఎంత ముఖ్యమో కార్ కవర్ అనేది కూడా మనకు చాలా ముఖ్యం అనమాట. ఎందుకంటే మనం ఎండలో పెట్టినా, వానలో పెట్టినా, దుమ్ములో పెట్టినా కూడా ఈ కార్ కవర్ అనేది మన కార్ని అయితే 100% అయితే నీట్గా అయితే ఉంచుతుంది. ఇక్కడ మరి మార్కెట్లో దొరికే 500 rupees, 1000 rupees car covers use చేస్తే మన కార్కి డేంజర్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకు 2 లేయర్స్, 3 లేయర్స్ అని చెప్పేసి కార్ కవర్స్ అయితే మార్కెట్లో అయితే దొరుకుతాయి. సో మరి దాంట్లో ఏంటంటే అవుట్ సైడ్ మనకు ఒక లేయర్ అయితే ఉంటుంది, లోపల మనకు సాఫ్ట్ మెటీరియల్ అయితే ఉంటుంది. సో అలా ఉండడం వల్ల మన కార్ పైన స్క్రాచెస్ అయితే పడవు అండ్ అలానే డస్ట్ ప్రూఫ్, వాటర్ ప్రూఫ్ అయితే ఉంటుందన్నమాట. సో మరి దీనివల్ల మన కార్ పైన ఎలాంటి స్క్రాచెస్ కానీ ఎలాంటి డస్ట్ కానీ పడకుండా అయితే ఉంటుంది. సో ఇది కార్ కవర్ గురించి. సో మరి ఇవన్నీ నేను ప్రైమరీ accessories కింద అయితే పెట్టిన. కారు కొన్న ప్రతి ఒక్కరు ఈ ప్రైమరీ యాక్సెసరీస్ని అయితే మీరు తప్పకుండా ఇన్స్టాల్ అయితే చేయించుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సెకండరీ accessories. సెకండరీ accessories అంటే ఏంటంటే మన దగ్గర ఒకవేళ మనీ ఉందనుకుంటే ఈ సెకండరీ accessories కూడా కంపల్సరీగా అయితే ఫిట్ చేయించుకోవాలి. సో దీంట్లో ఫస్ట్ వచ్చేసరికి డాష్ కెమెరా. డాష్ కెమెరా అనేది మన ఇండియాలో ఇప్పుడు చాలా వరకు యూస్ఫుల్గా అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాము రోడ్డు పైన చాలా స్కామ్స్ అయితే అవుతున్నాయి. అండ్ అలానే మన కారుని వేరే వాళ్ళు గుద్ది మనతోనే పైసలు అయితే ఇప్పించుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ డాష్ కెమెరా అయితే చాలా బాగా ఉపయోగం అయితే పడుతుంది. సో మరి రేపు పొద్దున ఏమైనా యాక్సిడెంట్ అయినప్పుడు మనకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ కావాలన్నా లేకపోతే ఏదైనా పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలన్నా కూడా ఈ డాష్ కెమెరా అయితే మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. సో మరి ఈ డాష్ కెమెరా కూడా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. Front and back dash cameras అని, ఓన్లీ ఫ్రంట్ డాష్ కెమెరా అని, ఇలా మనకు చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. సో దీని యొక్క ప్రైస్ వచ్చేసరికి మనకు అరౌండ్గా 2000 నుంచి 5000 మధ్యలో అయితే దొరుకుతుంది ఆన్లైన్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి TPMS అంటే టైర్ ప్రెషర్ మానిటర్ సిస్టమ్. ఇప్పుడు వచ్చే లేటెస్ట్ కార్లో ప్రతి కార్లో మనకు TPMS అయితే ఉంటుంది. ఒకవేళ ఎవరి కార్లో అయితే TPMS లేదు అంటే టైర్ ప్రెషర్ మానిటర్ సిస్టమ్ అయితే లేదో వాళ్ళైతే తప్పనిసరిగా ఈ TPMS అయితే ఇన్స్టాల్ అయితే చేయించుకోండి. ఇది మనము ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకొని సొంతంగా అయినా ఇన్స్టాల్ అయితే చేసుకోవచ్చు. లేదు మనకు అలా ఇన్స్టాల్ చేయడానికి రావట్లేదంటే మనం కార్ డెకర్స్ దగ్గరికి వెళ్ళి అయితే ఇన్స్టాల్ అయితే చేయించుకోవాలి. సో మరి ఈ TPMS వల్ల యూజ్ ఏంటంటే మన కార్లో ఏ టైర్లో ఎంత ఎయిర్ ఉందో మనకు చిన్న డిస్ప్లే అయితే వస్తుంది. ఆ డిస్ప్లేలో మనకు ప్రతి టైర్ ఒక ఎయిర్ అయితే కనిపిస్తుంది అనమాట. సో మరి కార్ ఒక టైర్లో ఎయిర్ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా కూడా ఇది మనకు వార్నింగ్ అయితే ఇస్తుంది. సో దానివల్ల ఏం చేస్తాం, మనము దగ్గరున్న షాప్కి వెళ్ళి ఎయిర్ అయితే ఫిల్ చేయించుకుంటాం. సో మరి ఈ TPMS వల్ల చాలా బాగా ఉపయోగం అయితే ఉంది. సో దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి కూడా 2000 నుంచి 3000 మధ్యలో అయితే దొరికిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టైర్ ఇన్ఫ్లేటర్. ఈ టైర్ ఇన్ఫ్లేటర్ ఏంటంటే మన కార్ టైర్లో ఎయిర్ తక్కువ ఉంటే దీంతో మనము ఎయిర్ అయితే రీఫిల్ అయితే చేసుకోవచ్చు. మరి ఎక్కడన్నా మనము సిటీ అవుట్కస్ట్లో ఉన్నా లేకపోతే మన దగ్గర ఎలాంటి పంక్చర్ షాప్ లేకున్నా కూడా ఒకవేళ మన కార్ ఒక టైర్ ఫ్లాట్ అయిందనుకోండి, ఈ ఇన్ఫ్లేటర్ ద్వారా మనము ఎయిర్ని అయితే రీఫిల్ అయితే చేసుకోవచ్చు. సో దీనివల్ల కూడా మనకు చాలా బాగా ఉపయోగం అయితే ఉంటుంది. సో దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి కూడా 2000 నుంచి 3000 మధ్యలో అయితే దొరుకుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నెక్ పిల్లో అండ్ అలానే లంబర్ సపోర్ట్ అనమాట. చాలా మందికి లాంగ్ డ్రైవ్ చేసే వాళ్ళకు మెడలు అయితే నొప్పిలేస్తుంటాయి అండ్ అలానే బ్యాక్ కూడా నొప్పిలేస్తూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళ కోసము neck pillow and lumbar support అయితే 100% తీసుకోండి. సో లాంగ్ డ్రైవ్ చేసేటప్పుడు మీరు చాలా కంఫర్ట్గా అయితే డ్రైవ్ చేయగలుగుతారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పంచర్ కిట్ అనమాట.
సో ఇదైతే నేను 100% రికమెండ్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు అన్నీ మనకు ట్యూబ్లెస్ టైర్స్ వస్తున్నాయి కాబట్టి. సో మరి మనం సిటీ అవుట్కట్స్లో కానీ ఎక్కడైనా పంక్చర్ షాప్ లేని చోట పంక్చర్ అయితే, చుట్టుపక్కల మనకు ఎవరు లేకపోతే ఈ పంక్చర్ కిట్తో మన కార్ ఒక టైర్ని అయితే పంక్చర్ అయితే చేసుకోవచ్చు. అండ్ నేను ముందే చెప్పినా కదా టైర్ ఇన్ఫ్లేటర్ అని, దాంతో మనము మళ్ళీ కార్ ఒక టైర్ని అయితే ఎయిర్ అయితే మళ్ళీ నింపొచ్చు. సో ఇవన్నీ సెకండ్ ఇయర్ accessories అనమాట. సో మన దగ్గర మనీ ఉంటే మాత్రం సెకండ్ ఇయర్ accessories కూడా కంపల్సరీ అయితే తీసుకోండి. సో మరి ఇవి అనమాట టోటల్గా accessories గురించి. అండ్ నేను ఏదైనా accessories చెప్పడం మర్చిపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను అది నెక్స్ట్ వీడియోలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ ఈ వీడియోని మీరు ఇంతవరకు చూసారంటే ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ నచ్చే ఉంటుంది. అండ్ నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.